Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరు తాత?
లాలాప.
ఏం చేస్తారండి?
వ్యవసాయం, కూలి.
వ్యవసాయం. ఓకే. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటేశారు, ఇప్పుడు Lok Sabha ఎన్నికలు వస్తున్నాయి, ఏ పార్టీకి ఓటేస్తారు?
BJP.
బీజేపీనా? అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేశారు?
సమయం ఎన్నికలంటే చేసినాము, ఎక్కడ చేసినామో తెలియదు అప్పుడు.
నువ్వు ఎవరికి ఓటేసావు అసెంబ్లీ?
మేము కొంతమంది మీ Congress కి వేసినాం, కొంతమంది ఏమో టీఆర్ఎస్కి వేసిండ్రు.
నువ్వే పార్టీకి ఓటేసావు?
టీఆర్ఎస్కి వేసినాము.
టీఆర్ఎస్. సో ఇప్పుడు ఎవరికి ఓటేస్తావు ఇప్పుడు Lok Sabha ఎన్నికల్లో?
మన BJP కి వేస్తాం.
బీజేపీకి. ఎందుకు BJP ఓటేస్తావు?
మన హిందూ ధర్మంగానే మన ధర్మం మనం వేసుకున్నాడు. మాకు మోడీకి దుడ్డు వేస్తాడు, 2 నెలలకు 4 నెలలకు 2000 వేస్తున్నాడు, పైసలు వస్తున్నాయి.
మోడీ పైసలు వస్తున్నాయి కాబట్టి మోడీ ఓటేస్తావు.
గుడి కట్టించిండు, మరి మాకు పైసలు కూడా వస్తున్నాయి కదా. ఆయనే మాకు ఆయన ఏ చాలా రోజు మాకు పైసలు కూడా వస్తున్నాయి.
పైసలు వస్తున్నాయా? పడుతున్నాయా?
పడుతున్నాయి.
ఇక్కడ BJP బలంగా ఉందా?
ఈసారి ఏమో సార్ వేస్తే అందరు వేస్తే అందరు ఈసారి వేసేటట్టు ఉండరు మొత్తం. మన హిందువులు అంతా ఈసారి వేసేటట్టు ఉండరు అంటే
మళ్ళీ పైన మోడీ పీఎం అయ్యే అవకాశం ఉందా మళ్ళీ?
నా ఒక్కరికి ఏం తెలుసు సార్, ఇక నా అభిప్రాయం కాడికి నేను చెప్తున్నా. ఒక ఏరియా వాళ్ళ Congress ఏమో నా తెలియదు.
Congress వస్తుందా? Congress తెలీదా? మోడీ మళ్ళీ పీఎం అవుతాడు. మీరండి ఏం చేస్తారండి?
మా పేరు రాములు, విద్యా వాలంటీర్గా పనిచేస్తాం.
ఓ, ఎక్కడ స్కూలు?
శంకరమ్మపల్లి.
ఓకే. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు, Lok Sabha ఎన్నికలు. BJP నుంచి ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది?
BJP నుంచి shanthi kumar.
shanthi kumar గారా? ఎందుకు ఆయన ఎందుకు పోటీ చేయాలంటారు?
ఇంకా పైన కేంద్రంలో మోడీ మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి మన మన Mahabubnagar జిల్లా ఎంపీగా shanthi kumar సార్ వస్తేనే మంచిగా పనులు అవుతాయి మాకు.
అంటే ఆయన వస్తే పనులు చేస్తారని నమ్మకం మీకుందా?
ఉంది ఉంది, 100% ఉంది. ఎందుకని ఇంతకుముందు అయోధ్యలో ఎవరు రామ మందిరం నిర్మించలేదు. మొన్న మొన్న నిర్మించింది కాబట్టి చాలా గ్రేట్. బాలరాముని నిర్మించింది చాలా గ్రేట్.
ఓకే. ఇప్పుడు shanthi kumar గారు పేద ప్రజలకు సహాయం చేస్తాడా?
చేస్తాడు సార్, చేస్తాడు.
ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వ్యక్తేనా ఆయన?
ఆదుకునే వ్యక్తి,
ఆర్థిక సహాయం చేస్తాడా?
చేస్తాడు,
ఇప్పుడు పెళ్ళిళ్ళకు చావులకు తిరుగుతూ ఉంటారా?
తిరుగుతాడు
ఓకే.
కంపల్సరీ.
ఏమనుకుంటారు మీ ఊర్లో? ఏమనుకుంటారు Mahabubnagar జిల్లాలో? ఏమనుకుంటారు? ఏ పార్టీ కొట్టేద్దాం అనుకుంటారు?
అంతా తెలిసిన వ్యక్తులు అయితే BJP కే పార్టీ వేయాలి. ఎందుకని కేంద్రంలో మనకు నిధులని నరేంద్ర మోడీ రాష్ట్ర ప్రభుత్వంగా నిధులు కేటాయిస్తాడు కాబట్టి 100లో 90% అంతా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ BJP నుంచే వస్తాయి. BJP లో కేంద్రంలో నరేంద్ర మోడీలో రాష్ట్రంలో కూడా మన shanthi kumar సార్ ఉండాలి.
ఉండాలన్నా?
ఓకే. ఇప్పుడు మోడీ పథకాలు వస్తున్నాయా మీకు ఏమైనా ఇక్కడ?
మోడీ పథకాలు అయితే నాకైతే 4 నెలలకు ఒకసారి నాకు నా మీద ల్యాండ్ ఉంది, 4 నెలలకు ఒకసారి 2000 వేస్తాడు. ఇప్పుడు పెంచిండు కూడా, 4 నెలల 12,000 పెంచిండు. ఇప్పుడు 3 నెలలు 4 నెలలకు ఒకసారి 3,000 వేస్తాడు, కంపల్సరీ వేస్తాడు. ఇప్పుడు రాష్ట్రానికి కాదు, దేశం అంతటా వేస్తున్నాడు ఆయన.
ఓకే. ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణం అనేది మంచిదేనా?
చాలా మంచిది సార్.
ఓకే. చూసారా దేవుణ్ణి టీవీలలో?
చూసినాం, టీవీలో చూసినాం, సెల్లులో చూసినాం, అన్నీ చూసినాం. కాకపోతే మనకు పోవడానికి కూడా ఆర్థిక పరిస్థితి బాగాలేక పోలేము.
ఓకే. ఇక్కడ BJP బలంగా ఉన్నదా?
బాగానే ఉంది సార్, ఇక్కడైతే మంచిగా ఉంది.
బీసీ ఓట్ బ్యాంక్ బలంగా ఉందా ఇక్కడ? BC vote bank, BC vote bank బలంగా ఉందా?
BC ఉంది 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 ఉంది.
ఉన్నదా? ఓకే. ఎంత మేట రావచ్చు అంటారు?
ఏమన్నా సార్
ఎంత మేట రావచ్చు అంటారు?
70 గిట్ల అట్లా రావచ్చు.